హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మామిడికాయ రొయ్యల కర్రీ ఎలా చేసామో చూసాం. ఫస్ట్ ఆయిల్ బాయిల్ అయ్యాక మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. లైట్గా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం కడిగి పెట్టుకున్న Prawns వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. స్పైస్ లెవెల్ని బట్టి కారం వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా సగం ఉడికాక మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. సో that మామిడికాయ ముక్కలు అనేవి పేస్ట్ కింద అవ్వకుండా ముక్కల్లాగా ఉంటాయి. తర్వాత మూత పెట్టేసుకొని కొంతసేపు అలాగా ఉడికాక లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుంటే వేడి వేడి మామిడికాయ రొయ్యల కర్రీ రెడీ. వీడియో మీకు నచ్చినట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.